పూర్తిగా ఉమ్మత్లో ఎంతమంది అయితే మనుషులు ఉన్నారో ఆ అందరిలో అతి ఎక్కువగా భయపడేవారు ఎవరైనా ఉన్నారు అంటే అది మన ప్రవక్త, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అందరికంటే ఎక్కువగా భయపడేవారు. ఎంతలా భయపడేవారంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తహజ్జుద్ నమాజులో నిలబడి ఉన్నప్పుడు Allah యొక్క భయంతో Allah యొక్క స్తోత్రం చేస్తూ ఆయన రెండు కాళ్ళు వాచిపోయాయి, నీరు వచ్చేసేది కాళ్ళల్లో. ఆయన కంట కన్నీరు వస్తూ ఉంటే Allah యొక్క భయంతో పూర్తిగా గడ్డమంతా తడిసిపోయేది. అల్లాహు అక్బర్. నిలబడి Allah యొక్క పొగడ్త ప్రసన్నత చేస్తూ ఉండేవారు, Allah యొక్క స్తోత్రం చేస్తూనే ఉండేవారు, అంతగా భయపడిపోయేవారు. కానీ దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆయన యొక్క గత పాపాలు పొరపాట్లు, భవిష్యత్తులో జరిగే పాపాలు పొరపాట్లు అన్నీ కూడా Allah క్షమించి వేశాడు. అయినా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంతగా ఎక్కువగా ఎందుకు భయపడేవారు? సహాబాలతో తెలియజేస్తున్నారు, వల్లాహి లౌ తాలమూన మా ఆలం, Allah సాక్షిగా చెప్తున్నాను, నాకు తెలిసిన విషయాలు మీకు తెలిస్తే మీరు జీవితంలో నవ్వడం మానేస్తారు, ఏడుస్తూనే ఉంటారు. అల్లాహు అక్బర్. అన్ని విషయాలు Allah నాకు తెలియపరిచాడు, స్వర్గ నరకాలని చూపించాడు, Allah యొక్క రౌద్రం ఎలా ఉంటుంది, Allah యొక్క పట్టు ఎలాగుంటుంది మనుషులపైన అని అన్ని విషయాలు Allah నాకు తెలియపరిచాడు. తెలియపరిచిన తర్వాత నా మనసుకు నిలకడని కూడా ప్రసాదించాడు. ఒకవేళ ఈ విషయాలు మీకు తెలిస్తే జీవితంలో మీరు నవ్వడమే మానేస్తారు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. అల్లాహు అక్బర్. చూసారా Allah యొక్క భయం గురించి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా తెలియజేస్తున్నారు? అంత ఎక్కువగా భయపడేవారు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు Allah పట్ల. Allah పట్ల భయభక్తులు భీతి అంత ఎక్కువగా ఉండేవి. ఎప్పుడూ కూడా ఆయన ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆనందం వచ్చినా ఎప్పుడు కూడా Allah తో భయపడుతూనే జీవితం గడిపేవారు. మరి మనం ఎలా జీవితం గడుపుతున్నాము ఒక్కసారి పరిశీలన చేయండి. ఎవరి జీవితంలో అయితే Allah పట్ల భీతి ఉంటుందో, దైవ భీతి ఉంటుందో, అల్లాహ్ అక్బర్, ఆ వ్యక్తి చాలా అదృష్టవంతుడు. ఎందుకని అంటే ఆ దైవ భీతి అనేది అతన్ని పుణ్యకార్యం వైపుకు తీసుకువస్తూ ఉంటుంది. మనం Allah పట్ల ఎలాంటి దైవభీతి కలిగి ఉండాలంటే ఆయన యొక్క నరకాన్ని గురించి భయపడుతూ ఉండాలి, ఆయన యొక్క పట్టును గురించి భయపడుతూ ఉండాలి, మనము మన జీవితంలో విశ్వాసాన్ని కోల్పోతామేమో అని భయపడుతూ ఉండాలి, మనము చేసే ఆచరణ Allah స్వీకరిస్తాడా లేదా అని భయపడుతూ ఉండాలి, మనతో ఏవైతే ఫరాయిజ్ ఉన్నాయో, విధులు ఉన్నాయో అవి ఎక్కడ జారిపోతాయో అని భయపడుతూ ఉండాలి. అల్లాహు అక్బర్. ఇలాంటి భయం ఉండాలి మనకు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రియ శిష్యులు ఉమర్ ఫారూఖ్ రజియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు. ఉమర్ ఫారూఖ్ వారు ఒకసారి ఒక సహాబీ హుజైఫా బిన్ యమాన్ రజియల్లాహు అన్హు వారు, హుజైఫా బిన్ యమాన్ రజియల్లాహు అన్హు వారు ఎవరు అంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శిష్యుల్లో ఒక శిష్యులు. దైవప్రవక్త వారు ఆయనకి ప్రత్యేకంగా రహస్య విషయాలు చెప్పేవారు. అక్కడ ఉన్నటువంటి మదీనాలో ఉన్నటువంటి మునాఫిక్లు, కపట విశ్వాసులు ఎవరో తెలియపరిచారు. ఉమర్ ఫారూఖ్ వారు వచ్చి అడుగుతున్నారు, హుజైఫా, ఆ కపట విశ్వాసుల యొక్క పట్టికలో, లిస్ట్లో నా పేరు ఉందేమో ఒక్కసారి చూడు అంటున్నారు. అల్లాహు అక్బర్. భయపడిపోతున్నారు. Allah యొక్క భయం ఎందుకని అంటే నేను చేసేటటువంటి పనులు Allah స్వీకరిస్తున్నాడా లేదా, నా యొక్క విశ్వాసాన్ని Allah ఆమోదిస్తాడా లేదా అని భయపడిపోతూ ఉండేవారు. అల్లాహు అక్బర్. ఈరోజు మన పరిస్థితి ఎలా ఉంది అంటే మనం అందరం కూడా జన్నత్ టికెట్లు ఏవైతే ఉన్నాయో అవి మన జేబులో పెట్టేసుకున్నాము అన్నంత ప్రశాంతంగా ఉన్నాము. జన్నత్ టికెట్లు మన జేబుల్లో ఉన్నాయి, మనం చనిపోగానే ఇంకా స్వర్గానికి వెళ్ళిపోతాము అనే ఆలోచనలో జీవితం గడుపుతున్నాము. ఉమర్ ఫారూఖ్ వారేమో భయపడిపోతున్నారు, మునాఫిక్ల పట్టిక ఉంటే అందులో నా పేరు ఉందేమో ఒకసారి పరిశీలన చేయండి అంటున్నారు. మనము ఏమీ చేయలేదు కానీ అంతా మేము జుమ్మా జుమ్మా నమాజ్కి వస్తామండి, ఇంకా స్వర్గం గ్యారంటీ. ఉమర్ ఫారూఖ్ వారు చూడండి ఎలా భయపడుతున్నారు. ఒకసారి ఉమర్ ఫారూఖ్ వారు గస్తీ చేసి వెళ్తూ ఉన్నారు. ఒక ఇంటి లోపల నుంచి ఒక వ్యక్తి తహజ్జుద్ నమాజ్ చేస్తూ బిగ్గరగా quran పారాయణం చేస్తున్నాడు. ఆ quran పారాయణంలో యాభై రెండవ అధ్యాయం సూరే తూర్ ఏడో వాక్యం వచ్చింది. ఆ ఆయత ఏమిటో తెలుసా? ఇన్ అజాబ రబ్బిక లవాఖియా, Allah యొక్క శిక్ష త్వరలోనే వస్తుంది, Allah యొక్క శిక్ష రానున్నది అన్న ఈ ఆయతు వినగానే, ఈ వాక్యం వినగానే ఉమర్ ఫారూఖ్ వారి మీద ఎంత ప్రభావం చూపింది అంటే ఆయన అనారోగ్యానికి గురైపోయారు. Allah యొక్క శిక్ష వస్తుంది, బహుశా నా మీద వచ్చేస్తుందేమో అని అంతగా భయపడిపోయారు. దాదాపుగా ఒక నెల రోజుల పాటు ఆయన అనారోగ్యంతోనే ఉన్నారు. అల్లాహు అక్బర్. ఒకరోజు రెండు రోజులు కాదు, నెల రోజులు అనారోగ్యంతో ఉన్నారు. మనము మన జీవితంలో, పూర్తి జీవితంలో ఎన్నిసార్లు quran గ్రంథాన్ని పారాయణం చేశాము, ఎన్ని ప్రసంగాలు విన్నాము, ఎప్పుడైనా ఏ సంఘటన అయినా, ఏ quran వాక్యమైనా, ఏ హదీసు వాక్యమైనా మన మీద ప్రభావం చూపుతూ ఉందా? ఒక్కసారి పరిశీలన చేయండి. ఒకవేళ ప్రభావం చూపటం లేదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? మనకు Allah పట్ల భీతి లేనట్లు, Allah పట్ల భయభక్తులు లేనట్లు. అబూబకర్ సిద్దీక్ రజియల్లాహు అన్హు వారు తెలియజేస్తున్నారు. ఎవరిని చూసి? ఒక ఎగిరే పక్షిని చూశారు. పక్షిని చూసి ఆ పక్షి గురించి అంటున్నారు, ఆ పక్షి ఎంత అదృష్టవంతురాలు, పక్షి చనిపోయిన తర్వాత ఎలాంటి లెక్క లేదు, ఎలాంటి పత్రము లేదు, ఎలాంటి నరకము లేదు. అల్లాహు అక్బర్. హిసాబ్ లేదు, కితాబ్ లేదు, అజాబ్ లేదు. అల్లాహు అక్బర్. ఏమీ లేదు.
లెక్కలు లేవు, లెక్కల్ని చూసేవాళ్ళు లేరు, ఆ తర్వాత నరకంలోకి పంపించడము లేదు. అల్లాహు అక్బర్. ఆ తర్వాత అబ్దుల్లా బిన్ మసూద్ రజల్లాను వారు ఒక చెట్టును చూసి అంటున్నారు, ఈ చెట్టు అయిపోతే ఎంత బాగుండేది, ఎందుకని ఎవరో ఒకళ్ళు కోసేస్తారు, కాల్చేస్తారు, అయిపోయింది. భయపడిపోతున్నారు Allah యొక్క భయంతో. ఒకసారి అబ్దుల్లా బిన్ మసూద్ రజల్లాను వారు అటుగా వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే ఒక కొలిమి కనబడింది. కొలిమి అంటే ఇనుముని కాల్చి పరికరాలు తయారు చేసేది. అందులో బాగా ఎర్రగా కాలిన ఇనుమును చూశారు. చూసి అంటున్నారు అబ్దుల్లా బిన్ మసూద్ రజల్లాను వారు, ఈ ఇనుముని కాల్చి ఇంత ఎర్రగా ఉంది, ఎవరైనా పట్టుకునే ప్రయత్నం చేస్తారా? ఎవరు పట్టుకునే ప్రయత్నం చేయరు. ఈ ఇహలోకం యొక్క అగ్నిలో కాలినటువంటి ఆ ఇనుముని పట్టుకునే ప్రయత్నం చేయలేకపోతున్నాము. రేపు తీర్పు దినం రోజు, తీర్పు దినం అయిపోయిన తర్వాత నరకములో ఇహలోకం కంటే అరవై తొమ్మిది రెట్లు ఎక్కువగా అగ్ని ఉంటుంది. అల్లాహు అక్బర్. అందులో ఎలా వెళ్ళాలి అని కంట కన్నీరు పెడుతున్నారు. అల్లాహు అక్బర్. చూడండి Allah పట్ల భయం ఎలా ఉందో. ఎప్పుడైనా మనం పరిశీలన చేశామా ఈ విషయాలని? తాబైలు కూడా ఇలాగే ఉన్నారు. తాబైలు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శిష్యుల యొక్క శిష్యులు. ఇబ్నే అబీ ములకై రహిమహుల్లా వారు ఆయన తెలియజేస్తున్నారు, నేను దాదాపుగా ముప్పై మంది సహాబాలతో కలిశాను. ప్రతి సహాబీ యొక్క మనసులో ఒకే ఒక ఆలోచన, Allah పట్ల భయం. మరియు వారు భయపడుతూ ఉండేవారు, ఏమైనా కపటత్వము మన మనసుల లోపలికి వచ్చేసిందేమో అని. అల్లాహు అక్బర్. చూసారా, ముప్పై మంది సహాబాలతో కలిసినటువంటి తాబై తెలియజేస్తున్నారు, ప్రవక్త యొక్క శిష్యులు ఎప్పుడు భయపడుతూ ఉండేవారు మరియు భయపడేవారు, మనలో కపటత్వం ఏమైనా వచ్చేసిందేమో అని. ఇలా ప్రవక్తలు, సహాబాలు, తాబైలు ఇంత ఎక్కువగా భయపడేవారు.